navagrahalu కాదండి, పద్దెనిమిది గ్రహాలు ఉన్నవాడిని ఏం చేయలేవు, మొహమాటం ఏం లేదు ఆ విషయం. వెంకటేశ్వర సుప్రభాతం సహా అన్నింటిలో ఉంటుంది, మీ ధైర్యం కోసం చెబుతున్నా. సూర్యందు భౌమ బుధ వక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాగ త్వద్దాస దాస చ రమావతి దాస దాసాగ శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్య సూర్యుడు, ఇందు చంద్రుడు, భౌమ కుజగ్రహం, బుధ బుధగ్రహం, వాక్పతి బృహస్పతి, కావ్య శుక్రగ్రహం, శౌరి సూర్యుని కుమారుడైన శనీశ్వరుడు శౌరి అంటే, స్వర్భాను రాహువు, కేతు కేతువు, navagrahalu. ఇంతకు మించిన పదోగ్రహం ఏది లేదు. పదోగ్రహం ఎవడైనా ఉంటే ఈ జాతకం చెప్పించుకుని వాడే వాడే పదోగ్రహం. ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి భగవంతుడికి త్వద్దాస దాస చ రమావతి దాస దాసాహ, ఆయన దాసుడికి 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 దాసులు వీళ్ళు navagrahalu కూడా. వీళ్ళు మనం ఏం చేస్తారండి? ఊటికి నవగ్రహ పూజ అంటాం, పారిపోవడం అక్కడి నుంచి.